పోర్టులో చేసే పోటుగాడు, పోటుగాడితో ఫోటో. నాన్న ఇది ఏకాదశి పేపర్ నాన్న, చదవండి మర్చిపోకండి నాన్న.
ఫోటో తీసుకో. తీస్తాను ఫోన్.
నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళి పూజ చేసుకోవాలి నాన్న. కాలు పట్టుకోండి నాన్న. నాన్న వెరీ హ్యాపీ. అందరు మంత్రం చెప్పండి. ఎటు ఎటు చూడాలా ఇద్దరు?
హరే రామ్.
ఇది ఒకటి అవగొట్టండి.
ఫస్ట్ ఒకరు అయిపోయింది.
తీసే ఇది అయిపోయింది నాన్న. ప్లీజ్ నాన్న, నాన్న ఒకసారి మంత్రం చెప్పండి. అక్కడ ఎక్కడ ఎక్కడ నుంచున్నా పర్లేదు, ఏ పడతారు, నేను చెప్తాను.
హరే రామ హరే రామ రామ రామ
అందరూ ఒకసారి చేయతండి. హరే కృష్ణ హరే
హరే కృష్ణ
కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద గోవింద.
వెరీ గుడ్ నాన్న, బంగారు తండ్రి. నాన్న అందరికి వచ్చిందా? రైట్ నాన్న. ఏం పేరు నాన్న?
వంశీకృష్ణ.
వంశీ, మోహన్, భాస్కర్, భాస్కర్.
మోహన్ సాయి ఉదయ్ ఉదయ్ పృథ్వీ.
ఇప్పుడు అవగొట్టేయండి నన్ను.
హలో అమ్మ, ఒకసారి అర్జెంట్ వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయి అర్జెంటుగా.
ఈ మొహమాటం వల్ల బోల్డు నష్టాలు. ఇందాక ఆగింది అందుకు, నువ్వు చెప్పకుండా పోయా. నువ్వు you must thanks to him.
నాకే
ఎందుకు తెలుసా? నువ్వు ఆపబట్టే ఆగాడు. వీళ్ళు ఆపిందేం ఫోటోకే, కానీ ఫోటో తీసుకోకుండా ఎక్కేశారు.
నా కొడుకును ఒక్కసారి మీరు
నన్ను నన్ను
రాసుకో, మర్చిపోయాను ప్రభు, రాసుకో.
అమ్మా అమ్మా thanks అమ్మా. సరే ఇప్పుడు నేను మీ మీకే thanks చెప్పాలి. చూడు మా వాటర్ బాటిల్ వదిలేశారు వీళ్ళు పుణ్యాత్ములు.
విరా విరాట్ గారిని చూపి ఒకసారి, నా కొడుకండి.
ఒక్కసారి ఒరే ఒరే పాపం వాళ్ళ ఫోటో అయిపోయి ఒక సెకండ్. విరాట్ మళ్ళీ మాట్లాడదాం. విరాట్ హాయ్ చెప్తావా?
నమస్ నాన్న నమస్కారం చెప్పు నాన్న.
ఇలా నమస్కారం చెప్పు. గోవిందా గోవిందా చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా. వెరీ గుడ్ నాన్న. అందరికీ అన్ని వచ్చినాయా?
తీరా ఫోటో.
అందరికి
అదే అదే నేను తీస్తాను నా ఫోన్.
అందులో పెట్టేస్తా నాన్న.
ఇవన్నీ చూస్తుంటామండి, మీ ప్రతిదీ చూస్తుంటామండి.
నాన్న
మేము నేను మేము అన్నీ చూసి మేము ఫాలో అయిపోయి మేము అంతా ఫ్యాన్స్ అయిపోయామండి బాబు మీకు.
నాన్న నాన్న వెరీ హ్యాపీ నాన్న. ఇలాంటి పిల్లలు ఇస్తాను.
అందుకే అందుకే
బానిసలు అండి బాబు, మేము ఎక్కడ చూసేస్తామని బానిసలు అండి బాబు మేమంతాని.
వెరీ గుడ్ నాన్న. నాన్న కార్డ్స్ వచ్చినాయి అందరికీ. నాన్న నాన్న నాన్న
ఏమంటే మీరు ఒక చిన్న ఇది చిన్న క్వశ్చన్, మన ఊరండి
అడుగు నాన్న. మా ఊరే
తెలుసండి, ఈ మాట అంటారని తెలుసు,
నాన్న. నాన్న మళ్ళీ అడుగు ఇదే ప్రశ్న.
తెలుసండి ఈ మాట అంటారు. ఏ ఊరండి?
మా ఊరు తిరుపతి, అదే మా పరపతి, మా దేవుడు శ్రీపతి, మర్చిపోతే బతుకు అదొకటి. గోవిందా.
గోవిందా గోవిందా.
అవును
చెప్పు.
మన బర్త్డేకి వచ్చినప్పుడు యూట్యూబ్లో అవి ఇవి ఎక్కువ మేము వస్తాం.
కదా, ఇలా మాట్లాడలేదు బ్రో.
ఇలా ఇదే ఫస్ట్ టైం.
బ్రో ఎక్కడుంటారు?
మన ఇస్కాన్ పక్కన పక్కన
నా నెంబర్ అందులో ఉంది.
ఎక్కువగా మీరు మీ స్పీచ్ వింటూ ఉంటారు. ఇదే నాకు బాగా ఇష్టం.
నాన్న కలుద్దాం పిల్లలు.
అలాగే అండి, ఖచ్చితంగా అండి.
నాన్న భక్తితో ఉండండి, శక్తితో ఉండండి.
ఏమండి మీరు కొండపైకి వస్తే ఖచ్చితంగానే కనపడతానండి.
నాన్న నాన్న పోటుగాడు వండర్ఫుల్. నాన్న నాన్న మీ అందరి దగ్గర నా నెంబర్ ఉంది.
అవును, ఆ కిక్ చాలా వేరండి.
లాస్ట్ పంచ్ మంది అయితే కిక్ బాగుంటుంది. చెప్పనా? టైంకి ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి.
ఖచ్చితంగా అండి. ఒక్క నిమిషం,
ప్రభు వచ్చి నాన్న ఉన్నా ప్రభు నాన్న బాయ్ నాన్న.
మీరంతే కార్లో కూర్చోండి.
పోటుగాడితో ఫోటో. అరే
గురూజీ.
వచ్చి చూసారా?